గుండెల నిండా శివభక్తితో, చెవుల నిండా శివనామ స్మరణ ధ్వనితో, దేహమే శివుని ఆలయమై చూసేవారిలో భయం పుట్టించే శివతాండవాన్ని మనమిక్కడ చూడవచ్చు. దేవతలు సైతం భయపడే రోజు ఈ రాత్రి భక్తుల జీవితాలలో జరిగే భయంకర సంఘటనలు చూడవచ్చు. శివుడు వెలసిన కొండ, త్రికూట పర్వత రహస్యం, లక్షల మంది భక్తులు కలిసి జరిపే జాతర ఎక్కడో తెలుసా? అదే మన ఆంధ్రప్రదేశ్లోని Kotappakonda. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కొండకావూరు గ్రామ పరిధిలో ఉన్న త్రికోటేశ్వరుని సన్నిధి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణు, కైలాసాధినేత అయిన ఆ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైయున్న దివ్య సన్నిధి ఈ కొండ. ఈ కొండను ఏ కోణం నుండి చూసినా త్రికూటాలు కనబడతాయి కనుక త్రికూటాచలమని పేరు వచ్చింది. ఇక్కడ ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, శివ అని మూడు రూపాలుగా రుద్రరూపాలుగా భావిస్తారు. Kotappakonda శివరాత్రి ఉత్సవం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. దీనికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఆ రోజున ప్రభల ఊరేగింపు మహా అద్భుతంగా ఉంటుంది. చూడడానికి మనకి రెండు కళ్ళు చాలవు. శివరాత్రి రోజున చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తమ మొక్కులు చెల్లించుకోవడానికి భారీ ప్రభలను కడతారు. సుమారు 60 నుండి 100 అడుగుల ఎత్తు ఉండే ఈ ప్రభలను వెదురు కర్రలు, రంగురంగుల బట్టలు, విద్యుత్ దీపాలతో అద్భుతంగా అలంకరిస్తారు. పూర్వం ఈ ప్రభలను ఎడ్ల బండ్లపై తరలించేవారు. భారీ ఎడ్ల జతలు ఈ ప్రభలను లాగుతూ కొండ దిగువకు తీసుకురావడం ఒక విరోచిత దృశ్యంలా ఉంటుంది. కానీ ఇప్పుడు వాటి కోసం పెద్ద పెద్ద రథాలను వాడుతున్నారు. ప్రభల ముందు తప్పెటగుళ్ళు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు హోరెత్తుతాయి. చిన్న పెద్ద తేడా లేకుండా, ధనవంతుడు పేదవాడు అనే తారతమ్యం చూడకుండా అందరూ మహా సంతోషంతో ఈ పండుగను జరుపుకుంటారు. శివుడు మూడో కన్ను తెరచి తాండవమాడే ఈ రాత్రి సమయంలో అందరిలో తాండవమాడే శివుడిని చూడవచ్చు. అందరూ కూడా భక్తిభావంతో పట్టలేని సంతోషంతో తమని తామే మరచిపోయి ఆ కైలాసనాథుణ్ణి నిండు మనసారా ఆరాధిస్తారు. ఇంత గొప్ప సంబరం చేసుకునే రాత్రిని మనము కేవలం Mahashivaratri రోజున ఆంధ్రప్రదేశ్లోని Kotappakonda వద్ద చూడగలము. ఇంత గొప్ప మహత్కార్యమైన రాత్రి భక్తులు చేసే సంబరాలను చూసి ఆ మహాశివుడు భక్తులతో మమేకమై తాండవమాడడం ఇక్కడ చూడవచ్చు. మన భారతదేశంలో ఇంత గొప్పగా ఒక జాగరణ రాత్రిని ఒక్క Mahashivaratri రోజు మాత్రమే చూడగలము. అంతేకాకుండా శివ పూజలు చేసే ప్రతి ఆలయంలో ఇదే విధంగా దేశమంతా కూడా శివుడు మూడో కన్ను తెరచి తాండవమాడే ఈ రాత్రిని అద్భుతమైన రాత్రిగా భక్తులు వారి చేతలతో చేసి చూపెడతారు. మరియు రాత్రి గడిచిన తరువాత జాగరణ చేసిన అందరిలో ఏవో కొత్త మార్పులు కూడా వచ్చాయని, జీవితం మారిపోయిందని, మేమసలు మేము కాము అని చెప్పడం భయాన్ని పుట్టిస్తుంది.
శివరాత్రి రోజు కొండపై వెలిగించే జ్యోతిని చూడడానికి భక్తులు ఎంతో ఆసక్తి చూపిస్తారు. కొండ చుట్టూ ఉన్న గ్రామాలన్నీ ఈ రాత్రి ప్రభల వెలుగులతో శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. చివరిగా ఒక్కసారి ఈ Mahashivaratri రోజున అందరూ నాతో కలిసి ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని శివుని జపాన్ని మనసారా జపిద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లప్పుడూ మీ ప్రేమను సపోర్ట్ ద్వారా మాకు తెలియచేయండి.